హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇవాళ మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. బౌల్స్ బౌల్స్ ఇంట్లో వాళ్ళంతా ఖాళీ చేస్తారనమాట. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూశారు కదా, ఒట్టి తునకలు, కారము, వెల్లుల్లిపాయలు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, అలానే వెల్లుల్లిపాయలండి, రెండు గుప్పిళ్ళ వెల్లుల్లిపాయలు అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక పాత్ర పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మనం ముందుగా కట్ చేసిన ఒట్టి తునకలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసిన వాటిని మనం వేరే గిన్నెలోకి అయితే తీసేద్దాము ఆయిల్ నుండి. మీకు చూపిస్తానండి ఎలా ఫ్రై అవ్వాలి ఏంటి అనేది. కొంతమందికి డౌట్ ఉండొచ్చు ఎలా ఫ్రై అయితే బాగుంటుందని. ఇక్కడ సౌండ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా చక్కగా మంచి సౌండ్ వస్తే చక్కగా ఫ్రై అయిపోయినట్టండి. ఇక్కడ మనము ఒక గ్లాస్ నీళ్లు వేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టేస్తుంది నానబెట్టేయాలి. అలానే రోట్లో కొంచెం కొబ్బరి వేసుకొని ఆ కొబ్బరి కొంచెం మెదిగాక, బాగా మెదిగాక కొంచెం ఉప్పు అండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఒట్టి తునకల్లో ఉప్పు కారం పసుపు కలిపి ఎండబెడతామండి. సో ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇక్కడ ఉప్పు కూడా కొంచెం మెదిగాక మనం రెండు గుప్పుల వెల్లుల్లిపాయలు కూడా వేసి అవి కూడా కచ్చాపచ్చాగా అయ్యాక కారం వేసి చక్కగా దంచుకోవాలండి. కారము విడతల వారీగా వేసుకుంటూ దంచుకోవాలండి. మనకి కారము బాగానే పడుతుంది. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కారం సరిపోతుందా లేదని చెక్ చేసుకుంటూ మనం ఈ కారపొడి చేసుకోవాలండి. ఇలా బాగా దీన్ని ఒకసారి వెల్లుల్లిపాయలు కొబ్బరి కారం కలిసేంత వరకు అయితే దంచుకుందాం. ఇక్కడ నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాను. ఇక్కడ మీకు ముక్క కూడా విరిచి చూపిస్తున్నానండి ఒట్టి తునకలు ఎట్లా ఉండాలని. మరీ మెత్తగా నానకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదండి, మధ్యస్థంగా నానితే సరిపోతుందన్నమాట. ఇలా కొంచెం ఫస్ట్ కొన్ని వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ బాగా మెత్తగా దంచుకున్న తర్వాత మరో మరి కొన్ని మిగిల్చాం కదా, అవి కూడా వేసి ఇవి ఎట్లా అంటే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండగానే ఉన్నట్టే దంచుకోవాలండి. ఎక్కువ మెత్తగా దంచుకోకూడదు, ఎందుకంటే తినేటప్పుడు ఆ ముక్కలు తగులుతూ ఉండాలి. నేను ఆ ముక్కలు కూడా ఎంత లావు ఎంత సైజు ఉన్నాయో నేను చివరిలో చూపిస్తాను మీకు ఖచ్చితంగా. ఇక్కడ నేను కారం అయితే వేస్తున్నానండి, మరి కొంచెం కారం వేసాను. spicy నాకు సరిపోలేదు, సో నేను అందుకని కొంచెం కారం వేసుకున్నాను. ఎవరైనా spicy తక్కువ తినే వాళ్ళైతే spicy తక్కువ వేసుకోండి. బట్ ఇది కారంతోనే కొంచెం కారంగా, కారం పొడి కాబట్టి కొంచెం కారం ఉంటేనే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. మీరు మర్చిపోరనమాట, అంత అమోఘంగా ఉండుద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే నేనైతే ఒక గిన్నెడు నేనైతే సర్వింగ్ ప్లేట్లో తీసిన బౌల్లో తీసింది మొత్తం తినేసాను అనమాట, అంత రుచిగా ఉంది. మనం రోట్లో నూరింది కూడా తక్ చక్కగా మగ్గిపోయింది కదా, అది తీసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఒక పాత్ర పెట్టుకొని మనం ముందు ఏదైతే ఫ్రై చేసామో ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి చక్కగా ఫ్రై అయ్యాక మనం ముందుగా నూరు పెట్టిన ఈ ఒట్టి తుణుకల కారపొడి అయితే వేద్దామండి. వేసి ఈ బాగా ఆ నూనెలో కలిసిపోవాలన్నమాట. కలిసేంత వరకు తిప్పేసి ఒక ఐదు పది నిమిషాలు medium to low flame adjust చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గనివ్వాలి. మనం ఏదైతే నానబెట్టామో అది చక్కగా కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట. మనం ఇక్కడ ఆ ముక్కలు కూడా ఎందుకు నానబెట్టామంటే ఇట్లా నారలాగా సాగుతూ ఉంటుందండి ముక్క, అందుకోసం మనం నానబెట్టాము. ఫ్రై చేసినవి దంచొచ్చు కానీ బట్ అవి గట్టిగా ఉండి ఇట్లా మనం ముక్కలు సాగినట్టు ఉండదన్నమాట. ఇట్లా నానబెట్టి నూరటం వల్ల చక్కగా ముక్క సాగుతుంది. ఆ నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఫ్రై చేయటం వల్ల దా ముక్కలో ఉన్న నీళ్ళంతా అబ్జర్వ్ చేసేసుకున్నది. సో ఇక్కడ చూసారు కదా ముక్క సైజు కూడా ఇదిగోండి ఇక్కడ నేను చూపించినట్టుగా ఉండాలి. తినేటప్పుడు కూడా మనకు ముద్ద ముద్దకి ఆ చిన్న చిన్న ముక్క సైజు తగులుతూ ఉంటే అద్భుతంగా ఉండుద్దండి. ఇక్కడ నేను టేస్ట్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. కొంచెం రైస్ పెట్టుకొని నేనైతే కారపొడి వేసుకున్నానండి. కొంచెం కారపొడి కూడా రైస్ మొత్తం కలిసిందనమాట. చాలా అద్భుతంగా ఉంది. వావ్, నాకైతే నోట్లో నీరు నీళ్ళు ఊరుతున్నాయండి, అంత కమ్మగా ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఆ బౌల్ మొత్తం టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసేసానంటే నమ్మండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో కలుస్తానండి. అలానే మన మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. Thank you all.